అది
ఈవినింగ్ ప్యాకప్ వరకు ఉండి మళ్ళీ వచ్చి నెక్స్ట్ డే సీన్ గురించి వెళ్ళి ఆఫీస్లో కూర్చొని 10 వరకు కూర్చొని అదొక ఎంజాయ్మెంట్ నాకు.
మూతుండి ఎడిటింగ్ Enjoyment that.
I'm missing that.
Okay, ఇప్పుడు ఆడియన్స్ సినిమా థియేటర్కి చెప్తారు మామూలుగా, ఇప్పుడు ఆడియన్స్ ఇప్పుడు ఎక్కువ రావట్లేదు, యాజ్ ప్రొడ్యూసర్గా ఏం చేయాలో మీరు చెప్తున్నారు. ఫర్ అ చేంజ్ మీరు హీరో అయితే హీరోగా మీరు ఆడియన్స్ థియేటర్ రావడానికి మీరు ఏం చేస్తారు?
ప్రొడ్యూసర్గా చెప్తున్న Dil Raju చెప్తున్న అన్ని పాయింట్స్ని నేను నితిన్ ప్లేస్లో ఉంటే నేను ముందడిగేసి అరే ఇవన్నీ ముందు మొదలు పెడదామని మొదలు పెడతాను.
చెప్పారు. సరే, దిల్కి అండ్ తమ్ముడికి ఈ మధ్యలో మీరు నా ఏమంటారు, నా పర్ఫార్మెన్సా, నాలో చూసిన చేంజ్ ఏంటి, మార్పు ఏంటి, ప్లస్ అండ్ మైనస్?
ప్లస్లు చాలా నువ్వు అప్పటికి ఇప్పటికీ ఏంది న్యాచురల్గా ఒక 22-23 ఇయర్స్ నువ్వు యాజ్ యాక్టర్గా ఇక్కడ వరకు జర్నీ చేసావు. అంటే నాకంటే సీనియర్ నువ్వు, actual one year senior.
One year అంతే.
నేను 2003లో ప్రొడ్యూసర్ని అయ్యా, నువ్వు 2002లోనే హీరో అయ్యావు.
అవును, నేను 2002 అయ్యా. అవును అవును
అంటే నాకంటే 1 ఇయర్ సీనియర్.
అవును.
సో నీకున్నది ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది ప్లస్. సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను ఎలా హ్యాండిల్ చేస్తున్నానో థింగ్స్ని హ్యాండిల్ చేయగల కెపాసిటీ వచ్చింది, మేనేజ్ చేయగలిగే కెపాసిటీ లేనిది. అంటే 23 సంవత్సరాలలో నువ్వు అంటే ఇప్పుడు ఒక Dil Rajuగా నేను నీకంటే జూనియర్ని 1 ఇయర్ని సాధించుకుంటూ ఒక టాప్లోకి వచ్చా. నితిన్ని నేను అలా ఊహించా. నేను దిల్ సినిమా చేస్తున్నప్పుడు, ఆర్యా సినిమా చేస్తున్నప్పుడు బన్నీని, దిల్ సినిమా చేస్తున్నప్పుడు నిన్ను, అంటే వీళ్ళు నాకు ఫ్యూచర్ స్టార్స్ అని ఊహించా. కానీ నువ్వు ఆ మార్క్ అచీవ్ చేయలేకపోయావు, నువ్వు కోల్పోయింది అదే అనేది నా ఫీలింగ్.
ఇప్పుడు తమ్ముడితో నాకు మళ్ళీ వస్తుందనుకుంటారా ఆ పూర్వ వైభవం?
తమ్ముడితో సక్సెస్ఫుల్ హీరోగా వస్తావు, కానీ ఇది సరిపోదు, ఎల్లమ్మతో కొట్టాలి.
ఎల్లమ్మ. సో దిల్కి సీక్వెల్ చేసే ప్లాన్ ఏమైనా ఉందా? ఎందుకంటే అది మంచి బ్రాండ్ వాల్యూ. మళ్ళీ వినాయక్ గారితో నాతోని దిల్ పార్ట్ 2
అంటే అప్పుడు ఫాదర్ క్యారెక్టర్ నువ్వే వేయాలి, కొడుకు క్యారెక్టర్ నువ్వే వేయాలి.
ఉంది కదా, ఇలాగ సినిమాలో ఉంది కదా, ఇచ్చాం కదా మనం ఆ లీడ్. కరెక్టే, సినిమాలో మనకు లీడ్ ఉంది, మనకు సినిమాలో మనకు లీడ్ ఉంది.
లీడ్ ఉంటుంది, అది వేసుకొని లాస్ట్ సీన్ అదే ఉంటుంది, ప్రకాష్ రాజ్ గారిది ఫోటో మీదకి వెళ్ళి రివీల్ చేస్తే అలా చేయాలి.
అవును అవును అవును.
అప్పుడు
వన్ వర్డ్ ఆన్సర్స్ కావాలి, 1 word or 2 words, మీ ఇష్టం. 1 2 words answers. మీకు చెప్తాను కొన్ని పేర్లు, పేరు వినగానే మీకు వచ్చే ఫస్ట్ మీ థాట్స్. పవన్ కళ్యాణ్ గారు,
is my star.
Mahesh Babu గారు,
మహేష్ గారు మా ఇద్దరికి ఒక తెలివని అండర్ లింక్ ఉంటుంది.
ప్రభాస్ గారు,
Is my darling,
NTR గారు,
మై నాన్న, నాన్న అని పిలుస్తాను నేను తారక్ని.
నాన్న. అవునా? ఓ, అదేంటి ఆ లింక్ ఏంటి, స్టోరీ ఏంటి?
అది అప్పుడు తారక్తో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు క్లోజ్నెస్ ఉండి బృందావనం చేస్తున్నప్పుడు అప్పటికి కొడాలి నానిగారు వీళ్ళందరూ తారక్తో ఉండేవాళ్ళు.
అవును.
వాళ్ళందరూ నాన్న నాన్న అని పిలిస్తే నాకు అది ముద్దు కనిపించేది. అంటే నాకు ఈ అవకాశం ఉంది కదా అని అప్పటి నుంచి నేను కంటిన్యూ.
ఓకే ఓకే, అవునా? నైస్ నైస్,
తారక్ నన్ను అన్న అంటాడు, నేను నాన్న అంటాను.
నన్ను బాగుంది. చరణ్ గారు,
His megastar son. So ఒక సినిమా అంటే ప్యాషన్గా మెగాస్టార్ సన్ అయినా ఎదుగుతూ ఎదుగుతూ వచ్చిన is a star hero.
Allu Arjun గారు,
Bunny is my brother.
Next Shirish Reddy గారు.
Shirish అందరికీ తెలిసింది my brother. పోతే మా ఇద్దరికి సినిమా దాంట్లో ఎప్పుడు ఒక కాన్ఫ్లిక్ట్లో ఉంటాం.
అవునా? ఓకే.
అంటే ఆలోచన విధానంలో కాన్ఫ్లిక్ట్గా మాట్లాడుతుంటాం, బట్ కన్క్లూడ్ చేస్తాం, రిజల్ట్ ఉంటుంది మాకు.
About Venu Sriram.
Venu is my boy.
Thammudu సినిమాని మూడు ముక్కలు చెప్పాలంటే Thammudu, what is Thammudu for you?
Nithin నాకు తమ్ముడు, వేణు నా తమ్ముడు.
Thammudu Thammudu cinema మీకు పేరు తెస్తుందా, మీకు డబ్బు తెస్తుందా?
ఫస్ట్ పేరు తెస్తుంది, తర్వాత నేను పెట్టిన డబ్బు తెస్తుంది, ఇంకా అద్భుతాలు జరిగితే లాభాలు తెస్తుంది.
వస్తుంది. సో july4th cinema వస్తుంది తమ్ముడు. సో ఆడియన్స్కి మీరేం చెప్తారు?